పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం దోపిడీ అంటేనే దుద్దిళ్ల కుటుంబమని, ఏ అంశాన్ని వదలకుండా అన్నింటినీ దోచుకుంటున్నారని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల ఇసుక పాలసీని తీసుకురావడంపై శనివారం మంథని పట్టణంలోని రాజగృహలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
మంథని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ వాళ్ళ కుటుంబానికి మంథని ప్రజలు ఓట్ల కోసమే అనే విషయం వారికి ప్రజలకు కొంచెం ఆలోచన ఉంటుంది, ప్రజలకు అన్ని విషయాలు తెలిస్తే అనే భయం కనీసం కూడా లేదు అని అనేక సంవత్సరాలుగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు కళ్ళకద్దినట్టు కనబడతా ఉన్నది. వాళ్ళు అవలీలగా అబద్ధాలు చదువుకొని అన్నీ తెలిసి వాళ్లకు మాత్రమే నియోజకవర్గంలో రాజ్యాంగం తెలిసి అట్టి రాజ్యాంగాన్ని వాళ్లకు మాత్రమే ఉపయోగపడే విధంగా వాడుకొని ఇవాళ మోసాలకు ఒకటి కాదు రెండు కాదు, కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసాలకు ప్రతిరూపం. ఢిల్లీ నుంచి గల్లీ వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకే రకంగా ఉంటారని చెప్పడానికి రేవంత్ రెడ్డిని తల తలదన్నే విధంగా ఇవాళ మంత్రి ఎమ్మెల్యే ఉండడం దానికి ఎన్నికల ముందు ఆయన ఓడిపోయినప్పుడు ఒక రకంగా, ఆయన పదవిలో ఉంటే ఒక రకంగా ఊసరవెల్లిని కూడా తలపించే విధంగా ఉండడం దానికి సాక్ష్యం. ఈ నియోజకవర్గంలో ప్రాజెక్టులు కడుతున్నటువంటి క్రమంలో ఇసుకను ప్రభుత్వం వేలం వేసి అట్టి ఇసుక ద్వారా ప్రభుత్వానికి కోట్ల రూపాయలను సంపదను సృష్టించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని అనేక ఇబ్బందులు పెట్టి అనేక మాటలని ప్రజలకు దూరం చేసిన దుద్దిల్ల శ్రీధర్ ఆ రోజు ఏమన్నాడో ఒకసారి మీరు వినాలే. ఆ రోజు అని
రెండో రోజే ఇసుక లారీలను ఆపివేస్తామని చెప్పాం.
రెండో రోజే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే రెండో రోజే ఆయన ఇసుక ఆపుతా అని చెప్పిండు. మళ్ళీ ఏమన్నాడు ఇంకా ఎన్నికల సమయంలో ఓట్లప్పుడు ఎంత మోసగాడో
ఒక్కసారి వాళ్ళు లాభం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఇసుక రీచ్లు నడుస్తున్నాయి, నడుస్తున్నాయా? అది ఎవరిది ఇసుక? మీ తాత ముత్తాతలది, మీది అది. దాన్ని దోచుకోబోతున్నారు, పోతున్నా లేదా? తిరిగి ఆ సొమ్ము మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు ముప్పై తారీఖు నాడు. మీ సొమ్ము మీరు తీసుకోవాలి. తీసి తీసుకొని ఏం చేస్తారు? వేయాలి.
తీసుకొని చెయ్యి కోటేయాలంట, చెయ్యి కోటేయాలని చెప్పి చెప్పి ఆ రోజు పెద్ద గొప్ప విషయాలు మాట్లాడింది.
అప్పుడు వాళ్ళకి బుద్ధి వస్తుంది.
కానీ ఇవాళ
సరే మీడియా మిత్రులారా, మీరు ఒక్కసారి చూడండి, ఈ లారీలో చూడండి, లక్షలాది టన్నుల ఇసుకను మానేరు వాగు, గోదావరి వాగుల నుంచి ఇట్లా మొత్తం దోపిడీకి పాల్పడుతుంటే అంటే మీ.
వేల లారీలు. ఈయన రేవంత్ రెడ్డి గారి స్పీచ్. ఈ విధంగా ఈ విధంగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు మాట్లాడి ఇవాళ ట్వంటీ ఫోర్ అవర్స్కు పర్మిషన్ ఇచ్చింది. మంతిని ఎమ్మెల్యే కుటుంబం దోపిడీకి అసలు ఒక్క ఒక్క అంశం లేకుండా అన్ని అంశాలలో దోపిడీ చేస్తుందని అని అనేక రోజుల నుంచి చెప్తున్నాం. ఇవాళ పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకు ఉన్నటువంటి ఇసుక ట్రాన్స్పోర్ట్ ఇరవై నాలుగు గంటలకు ఆర్డర్ తీసుకొచ్చిండు మంతిని ఎమ్మెల్యే. మంతిని ఎమ్మెల్యే ఒకవేళ చెప్పకపోతే ఈ రా ఈ ఈ ఆర్డర్ రాదని చెప్పడానికి మీకు కళ్ళకద్దే సాక్ష్యం చెప్తా. పద్నాలుగు నెలల నుంచి పక్కా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారు అక్కడ ఇసుక లారీలు నడవనిస్తలేడు. గొప్ప విషయం ఏంటంటే ఆయన ఒకవైపు ప్రభుత్వానికి పోవాల్సిన ఇసుకను పోనివ్వకుండా ఆపి అక్కడ స్థానిక అవసరాల కోసం ఆయన ఉచితంగా ఇసుక ప్రవేశం పెట్టిండు. ఆయననే ఇవాళ ఆదర్శంగా తీసుకొని జిల్లా అంతా కూడా కలెక్టర్ పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే ఒక ఎమ్మెల్యే చిత్తశుద్ధితోటి ఏ విధంగా పనిచేస్తున్నాడు.